Concept is it revolves around an Aghora. So తన లైఫ్ స్టోరీ ఏంటి, తన ప్రాబ్లమ్, హ్యూమన్ టచ్ ఎందుకు వచ్చింది, how did he solve it, where is he going, what is the adventure, that is the film.
అంటే vishwak Sen acting ఎలా ఉంది?
Brilliant. అసలు విశ్వక్ అని నేను చూడలేదు, శంకర్ అన్న ఒక క్యారెక్టర్ అనుకుని సినిమా మొత్తం చూశాను. So yeah,
అంటే గ్రాఫిక్స్ అంతా ఎలా ఉంది?
brilliant, top notch.
మూవీలో ప్లస్ పాయింట్ ఏంటి, మైనస్ పాయింట్ ఏంటి?
Minus కొంచెం పాప్కార్న్ తింటూ సినిమా కాదు, you have to put your brains, శ్రద్ధతో చూడాలి. అండ్ ప్లస్ పాయింట్ చాలా ఉన్నాయి, music, scenes, sound, lot of things, visuals. Yeah,
అంటే స్టోరీ ఎక్కడ లాగ్ ఉందా?
no, not for me.
ఓవరాల్గా మూవీ ఎలా ఉంది?
I love it, emotional. Yeah, thank you, thank you so much.
బాగున్నావయ్యా. సినిమాకేమయ్యా, సినిమా సూపర్, చాలా చాలా బాగుంటుంది. టాలీవుడ్, హాలీవుడ్, బాలీవుడ్ దాటి ఉందన్నమాట. మొత్తం మూడు విజయాలు. ఫస్ట్ విజయం డైరెక్టర్ గారు విద్యాధర్, రెండో విజయం విశ్వ గారు, మూడో విజయం vishwak Sen గారు. మూడు విజయాలకు పెట్టుకున్నది వి స్క్వేర్ వి ట్యూబ్. అంత విజయాన్ని సాధించేటటువంటి సినిమా. కానీ ఇలాంటి సినిమా ఇప్పట్లో ఏమీ రాలేదు. ఇది చూస్తే మీకు అర్థమైపోతుంది. హాలీవుడ్ను మించింది అంటే మీకే అర్థమైపోయింది కదా మన టాలీవుడ్. అవును, మేము ఫస్ట్ సంవత్సరంలో చేసామండి. ఫస్ట్ స్టార్టింగే మా మీద మేము 2018లో చేసామండి. అక్కడి నుంచి ఇంకా అది అంతా వేరే వేరే ప్లేసెస్లో చేశారు. మేము చేసింది మాత్రం నెల్లూరులో అదంతా తీశారు. అంటే అభినయ్ గారు, నేను, ఆ కూతురు క్యారెక్టర్ చిన్ని హారిక, ఆ పాప, మేము ముగ్గురు ఉంటాము. అది క్యారెక్టర్ చాలా ఎక్సైటింగ్గా ఉంది, చాలా చాలా బాగుంది అనమాట. నా క్యారెక్టర్ నేను చూసుకున్నా, మిగతా క్యారెక్టర్ చూస్తుంటే అవునా ఇది ఇంత బాగుందా నేను ఫస్ట్ అనుకోలేదు. మా క్యారెక్టర్స్ విలేజ్లో కాబట్టి. ఆ తర్వాత step by step step by బాగా ఎత్తుగా ఎగిరిపోయింది అనమాట. చివరికి అంత దూరం వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ విజయాన్ని చూస్తుంటే మాకు మేము అప్పుడు చూసింది ఇప్పటికి అబ్బా ఎంత బాగుందిరా నాయన అనుకునేటట్టుగా ఉందండి. చాలా చాలా thanks. Vishwaksen ఇంకా అసలు ఆ సినిమాలో మొత్తం ఆయిందే కదా. ఒక చిన్న విలేజ్ లో నుంచి అక్కడ దాకా వెళ్ళి అది చూసి వచ్చారు అంటే అసలు ఆ సినిమాలో ఎక్స్పెక్ట్ చేస్తారా మీరు ఎవరైనా? ఒక లేడీ, ఒక పాప చివరికి అంత దూరం వెళ్ళింది. ఆ ఎక్స్పెరిమెంట్స్ అవన్నీ కూడా మీరు చూస్తే చూడాలి, అందరూ చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది.
అర్థం కాదు, ఒక్కసారి చూస్తే మామూలు జనాలకు అర్థం కాదు, కానీ చూస్తే మాత్రం తెలుస్తుంది సినిమా ఇది అనేది మాత్రం తెలుస్తుంది. లాస్ట్లో అర్థమయ్యేటట్టుగానే ఉంది ఆ మూడు ఒకటే అనేసి. సినిమా మాత్రం సూపర్ అండి, సూపర్ అంటే సూపర్, చాలా బాగుంది. అంటే అదే మీరు హాలీవుడ్ రేంజ్లో ఉందంటే గబక్కని మన తొందరగా అర్థం కాదు కదా, ఇప్పుడు అర్థమవుతుంది. ఒకసారి రెండు సార్లు చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. కానీ ఫస్ట్ సారి మాకంటే మాకు అర్థమైందండి బాగానే, ఇంకా పర్వాలేదు.
నిజంగా హాలీవుడ్ రేంజ్ లో ఉందా అండి సినిమా?
అదే కదా హాలీవుడ్ రేంజ్లో ఉంది కాబట్టి జనాలు ఇప్పుడు మామూలు జనాలకు అర్థం కాలేదు అనేది వస్తున్నారు. చాలా బాగుందండి, అందరూ చూడండి, అందరూ చూసి ఎంజాయ్ చేయండి. మన వాళ్ళు కూడా, మన విద్యాధర్ కూడా హాలీవుడ్ స్థాయిలో తీశాడు అనేసి.
చాలా మంది బాగాలేదు అన్న వాళ్ళ గురించి ఏం చెప్తారు మేడం? సినిమా బాగాలేదు అన్న వాళ్ళ గురించి ఏం చెప్తారు?
ఏంటండి అసలు బాగాలేదు అంటానికి అక్కడ ఏముంది? అక్కడ బాగలేదు అంటానికి ఏమైనా పిచ్చి కోతిగంతులు ఉన్నాయా? లేవే. ఓ పిచ్చి పిచ్చి ఫైట్లు ఉన్నాయా? లేవే. అంత స్టోరీని ఎంత నీట్గా పైకి తీసుకెళ్లారు. అది కదా కావాల్సింది మనకు. ఫైట్లు కావాలి, డ్యాన్సులు కావాలి అంటే మాత్రం దీంట్లో ఉండవు. సినిమా మాత్రం మామూలుగా సాగిపోతుంది. కథను ఇంకేం జరుగుద్ది, నెక్స్ట్ ఏం జరుగుద్ది అనే ఉత్కంఠ ఉంటుంది. అదండి సినిమా.
మొత్తానికి శివరాత్రి రోజు ఒక మంచి సినిమా వచ్చింది అనుకోవచ్చు.
అది శివరాత్రి రోజున హరహర మహాదేవ అంటే ఒక మంచి సినిమా వచ్చింది, ఎంజాయ్ చేయండి, చూడండి.